ఒక ఫెయిల్యూర్ డెమోక్రసీ. పాకిస్తాన్కి భారతదేశానికి ఒకేసారి ఫ్రీడమ్ వచ్చింది. కానీ భారతదేశం చంద్రునిపైకి రోవర్ పంపిస్తే పాకిస్తాన్లోని ఒక బ్యాచ్ భారతదేశంలో ఎలా ప్రవేశించాలా అని బోర్డర్లో తచ్చాడుతూ ఉంటుంది. వాళ్ళ నాయకులు బొచ్చ పట్టుకొని దేశ దేశాలు తిరుగుతారు. ఇది నేను అంటున్నది కాదు, వాళ్ళ ప్రధానమంత్రులే అన్నారు. పాకిస్తాన్ ప్రజలకి తిండి లేకపోయినా భారత్లో వెయ్యేండ్ల యుద్ భారత్తో వెయ్యేండ్ల యుద్ధానికి మేము సిద్ధం అని పంతొమ్మిది వందల అరవై ఐదులో ఐక్యరాజ్యసమితి సెక్యూరిటీ కౌన్సిల్లో స్పీచ్ ఇస్తూ జుల్ఫికర్ అలీ భుట్టో ఒక ప్రకటన చేశాడు. భారత్తో వెయ్యేండ్ల యుద్ధం ఏమో కానీ పాకిస్తాన్ మాత్రం తిండికి లేని స్థాయికి దిగజారింది. పాకిస్తాన్ ఇప్పటి వరకు మనతో పంతొమ్మిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల అరవై ఐదు.